ప్రతిఫలాపేక్ష ఆశించకుండా ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న ఏకైక పాలసీ సంస్థ, పేద ప్రజల పాలిట కల్పవృక్షం టాటా AIA లైఫ్ ఇన్సూరెన్స్. నంద్యాల జిల్లా డోన్ బ్రాంచ్ టాటా లైఫ్ ఇన్సూరెన్స్ అసోసియేట్ జింకల కృష్ణ మీడియాతో మాట్లాడుతూ, పేదలు, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఏర్పాటైన టాటా లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇన్వెస్ట్మెంట్లో 90% పాలసీదారులకే ఇస్తున్న ఏకైక సంస్థని, కస్టమర్లు తమ అవసరాలకు ఎటువంటి ఆంక్షలు లేకుండా అమౌంట్ తీసుకోవచ్చని, పాలసీదారుల సందేహాలను వివరించడానికి తమ సిబ్బంది అందుబాటులో ఉంటారని, డోన్ పట్టణంలో కొత్త బస్టాండ్ ఎదురుగా మెడపైన ఉన్న తమ టాటా AIA ఇన్సూరెన్స్ కార్యాలయాన్ని సందర్శించాలని ప్రజలను వేడుకుంటున్నానని టాటా ఇన్సూరెన్స్ డోన్ బ్రాంచ్ అసోసియేట్ జింకల కృష్ణ అన్నారు.
12,000 వచ్చేసి అడిషనల్గా మనకి శాలరీ వస్తుంది. ఈ శాలరీ మనం 2 మంత్స్ అలాగే తీసుకున్నాం అనుకోండి, దానికి మరి 20 నుంచి 40% వరకు అడిషనల్గా కంపెనీ మళ్ళీ మనకి పే అవుట్ ఇస్తుంది. కాబట్టి మనకి కంపెనీ ఈసారి మనం అనుకున్నట్ల సిలబస్ చేంజ్ చేసింది కాబట్టి మనము ఇప్పుడు ఏప్రిల్ మంత్ నుంచి ఈ ఇయర్ అంతా ఇదే నడుస్తుంది. మనము ఎల్కేజీ యూకేజీలోనే ఎన్ని రోజులు ఉండలేము కదా, క్లాస్ చేంజ్ చేయాల్సింది కంపల్సరీ మనకు ఉంది కాబట్టి క్లాస్ చేంజ్ అయితేనే మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఎల్పి కావాలని చెప్పే ఉద్దేశంగా ఇక్కడ మనం కూడా ఏం చేసామంటే మన డోన్ టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి ఎల్పి చేసుకోవడానికి మేము మీకు సపోర్టెడ్గా ఉంటాము. ఆల్రెడీ మీరు కొన్ని పాలసీలు చేసినారు, మీరు ఆ ఫీడ్బ్యాక్ని యాడ్ చేసుకొని మీరు టోటల్గా నెక్స్ట్ మంత్ 30 లోపల, మే 31 లోపల మీ డిసిగ్నేషన్ ఎల్కేజీ యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్లోకి రండి, ఇన్వైట్ చేస్తున్నాం. దానికి రావడానికి మీరు కష్టపడాల్సింది ఏం లేదు. ఆల్రెడీ మీరు చేసిన బిజినెస్కి ఇంకా కొంత యాడ్ చేసుకుంటే మీరు ఎల్పి స్టేజ్లోకి వచ్చేస్తారు. ఎల్పి స్టేజ్లోకి డిసిగ్నేషన్ వచ్చిందంటే మీరు శాలరీ తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి మీ డిసిగ్నేషన్ చేంజ్ కావడం వల్ల మీకు ఇంకా ప్రియారిటీ పెరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే ఎల్పి స్టేజ్ తీసుకుంటే అన్ని రకాలుగా మీకే బెనిఫిట్ ఉంది. దానికి మా వంతుగా మేము ఇక్కడ ఏం సపోర్ట్ చేస్తున్నామంటే డోన్ ఇన్సూరెన్స్ ఆఫీస్ నుంచి ఒక డే, వన్ డే వచ్చేసి మనము ఇక్కడ వెల్దుర్తి దగ్గర ఉన్నటువంటి అమెజాన్లో ఫుల్ టైం మీరు విత్ ఫ్యామిలీతో అక్కడ వచ్చి అక్కడ ఎంటర్టైన్మెంట్ వర్క్ చేసేటప్పుడు ఎవ్రీ మంత్ మనకి ఇప్పుడు చాలా ఖర్చులు ఉన్నాయి. పెట్రోల్ వేపిస్తే 100 రూపాయలు అవుతుంది, ఏదైనా బయట పోయి తిండి వచ్చినామంటే చాలా ఖర్చులు అవుతుంది. ఫ్యామిలీ లీడ్ చేయాలంటే ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఖర్చులు పెరిగేటప్పుడు ఇంకా మనం 21%తోనే తీసుకుంటే మనకి ఇన్కమ్ అనేది ఎందుకు అవకాశం ఉన్నా మనం తగ్గించుకోవడం ఎందుకు? ఇన్కమ్ పెంచుకోవడానికి మనకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ 31లోగా మనం ఎల్పి అయ్యి మన డోన్లో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఆఫీస్ని డెవలప్ చేసి మీరు కూడా డెవలప్ అవుతారనే ఉద్దేశంగానే ఇక్కడికి పిలిచడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you all.